ఇన్వెస్ట్మెంట్ హలో వెల్కమ్ టు హెల్త్ నేను మీ దీప్తి వర్షాకాలంలో పిల్లల్ని ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలానే ఎలాంటి డైట్ ఫాలో అవుతా మంచిదో ఈరోజు ఎపిసోడ్లో మనం క్లియర్ గా తెలుసుకుందాం ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో ఉన్నారు డాక్టర్ రాజు సుబ్బారెడ్డి కన్సల్టెంట్ పీడియాట్రిషియన్ అపోలో క్రెడిల్ అండ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ హలో సార్ ఎలా ఉన్నారు డాక్టర్ గారు జనరల్గా చూస్తున్నాం అసలు వర్షాకాలం వచ్చేసింది అండ్ పిల్లల్లో కూడా ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు జనరల్లీ నేచర్ కమ్స్ టు ద లైఫ్ డ్యూరింగ్ మాన్సూన్ సో వీ కెన్ ఎంజాయ్ ఇట్ బట్ ఇఫ్ యూ హ్యావ్ ఎ కిడ్ అట్ హోమ్ యూ విల్ హావ్ మోర్ ఛాలెంజెస్ రిగార్డింగ్ అంటే ఎట్లా బేబీని క్లీన్గా ఉంచుకోవాలి అండ్ వాట్ టైప్ ఆఫ్ ్లాకింగ్ ప్లస్ ఎలాంటి ఫుడ్ పెట్టాలి ఎట్లా హైజనిక్గా పెంచుకోవాలి ఇవన్నీ ఛాలెంజెస్ ఫర్ ద పేరెంట్స్ ఎస్పెషలీ యూ హ్యావ్ ఎ కిడ్ అట్ హోమ్ డ్యూరింగ్ ద మాన్సూన్ సీజన్ కమింగ్ టు ద క్లాతింగ్ అంటే ఎలాంటి డ్రెస్సులు వేయాలంటే ద క్లైమేట్ డ్యూరింగ్ ద మాన్సూన్ విల్ బి వెరీ అన్ప్రెడిక్టబుల్ సో డ్యూరింగ్ ద డే టైమ్ ఇట్ విల్ బీ హాట్ అండ్ హ్యూమిడ్ అండ్ నైట్ టైమ్ ఇట్ విల్ బీ కోల్డ్ అండ్ చిల్లీ సో మనం డే టైంలో లైట్ క్లాతింగ్ ప్రిఫరబ్లీ లూజ్ అండ్ లైట్ క్లాతింగ్ ఇవ్వడం వేయడం బెటర్ పిల్లలకి నైట్ టైం ఎక్స్ట్రా లేయర్ ఆఫ్ క్లాతింగ్ విల్ బీ రిక్వైర్డ్ బికాస్ ఇట్ ఈస్ కోల్డ్ అవుట్ సైడ్ చైల్డ్కి కొంచెం ఎక్స్ట్రా లేయర్ ఆఫ్ క్లాతింగ్ ప్రొవైడ్ చేస్తే ఇట్ విల్ గివ్ వామ్ అండ్ అదర్ థింగ్ ఈజ్ హై ఛాన్స్ ఆఫ్ గెట్టింగ్ వెట్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా బయటకు వెళ్ళినప్పుడు వర్షం పడడం వల్ల కానీ అట్లా చైల్డ్ వెట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది సో వెన్ ఎవర్ దే ఆర్ గోయింగ్ అవుట్ ఇట్స్ ఆల్వేస్ బెటర్ టు క్యారీ ద రెయిన్ కోట్స్ ఆర్ అంబ్రుల్లా అండ్ ఇఫ్ ద చైల్డ్ కమ్స్ హోమ్ వెట్ చాలా డాంప్ డాంప్నెస్ విల్ ఇంక్రీజ్ ద ఇన్ఫెక్షన్స్ సో వాళ్ళు తడిచిపోయిన తర్వాత ఇంటికి వస్తే ఇమీడియట్లీ డ్రై డ్రై చేసుకొని అండ్ ఫ్రెష్ క్లాత్స్ వేయాలి లేదంటే ఇట్ విల్ అట్రాక్ట్ ద ఫంగల్ ఇన్ఫెక్షన్స్ సో దట్ ఈస్ రిగార్డింగ్ ద క్లాతింగ్ క్లాతింగ్ కాకుండా క్లీన్లీనెస్ అట్ హోమ్ ఆల్సో ఛాలెంజ్ ఇన్ ద మాన్సూన్ బికాస్ ఆఫ్ ఓవర్ఫ్లోయింగ్ వాటర్ ఆర్ ఫ్లడ్స్ సో బయట ఉన్న మడ్ వల్ల డట్టిగా ఉంటాయి ఫ్లోర్స్ సో ఎవ్రీడే యూ హ్యావ్ టు మెయింటైన్ అట్లీస్ట్ అట్లీస్ట్వైస్ ఏ డే ఫ్లోర్ క్లీనింగ్ విత్ యాంటీసెప్టిక్ సొల్యూషన్ చేయడం బెటర్ అండ్ అదర్ థింగ్ ఈస్ వి హావ్ టు టీచ్ ద చైల్డ్ హ్యాండ్ వాషింగ్ ట్వైస్ ఏ డే హ్యాండ్ వాషింగ్ విత్ యాంటీసెప్టిక్ సొల్యూషన్స్ చేయాలి ఇది కాకుండా వాళ్ళ టాయ్స్ కూడా వీక్లీ ట్వైస్ అట్లా వాటిని వాష్ చేసి తర్వాత డ్రై చేసి ఇవ్వాలి అదర్వైజ్ చైల్డ్ విల్ ప్లే విత్ ద టాయ్స్ ఆన్ ద ఫ్లోర్ అండ్ బట్ మళ్ళీ నోట్లో పెట్టుకున్నప్పుడు ఇన్ఫెక్షన్స్ అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఇది రిగార్డింగ్ ద క్లీన్లీనెస్ అండ్ క్లాతింగ్ గురించి డాక్టర్ గారు బిలో వన్ ఇయర్ కిడ్స్లో కూడా ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కదా సో వాళ్ళల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు టేకింగ్ కేర్ ఆఫ్ ఓల్డర్ చైల్డ్ ఈజ్ డిఫరెంట్ ఒక కొంచెం పెద్ద పిల్లల ప్రికాషన్స్ ప్రొటెక్షన్ వేరు ఎస్పెషలీ బిలో వన్ మంత్ బిలో సిక్స్ మంత్స్ బిలో వన్ ఇయర్ పిల్లలకి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మాన్సూన్లో వేరే ఉంటాయి బికాస్ బిలో వన్ మంత్ బేబీ ఈ టెంపరేచర్ ఫ్లక్చుయేషన్స్కి చాలా ఎఫెక్ట్ అవుతారు దే బికమ్ ఈజీలీ కోల్డ్ బయట అట్మాస్ఫియర్ వర్షం వల్ల కానీ లేదా నైట్ నైట్ టైం అట్లా చల్లగా ఉన్నప్పుడు బేబీ ఈజీగా లో టెంపరేచర్ హైపోథర్మియాకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది సో ప్రాపర్ వ్రాపింగ్ అండ్ కీపింగ్ ద బేబీ క్లోజ్ టు మదర్ స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్లో పెట్టుకోవడం బెటర్ టెంపరేచర్ మెయింటైన్ అవ్వడానికి అండ్ అదర్ మెయిన్ థింగ్ ఈజ్ డైపర్ కేర్ ఎస్పెషలీ వన్ ద బిలో వన్ ఇయర్ బేబీ ఆ డైపర్స్ మీద ఉన్నప్పుడు యూ యూరినేషన్ ఫ్రీక్వెన్సీ అంటే చాలాసార్లు యూరిన్ వెళ్తారు సో వీ నీడ్ టు ఫ్రీక్వెంట్లీ చేంజ్ ద డైపర్ లేదంటే డైపర్ ర్యాష్ రావడము లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడము అవన్నీ ఉంటాయి సో దిట్ ఈస్ ఎక్స్ట్రా కేర్ అలాంగ్ విత్ డైపర్ గురించి ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకోవాలి డైపర్ కేర్ గురించి అండ్ ఫీడింగ్ ఆల్సో వీ నీడ్ టు ఫీడ్ ద బేబీ ఎవ్రీ టూ టు త్రీ అవర్స్ ఓకే మనం చూసుకున్నట్లయితే పిల్లలు ఎక్కువగా బయట ఫుడ్ తింటానో ఇష్టపడుతూ ఉంటారు కదా అసలు ఈ వర్షాకాలంలో స్పెషల్గా ఎలాంటి డైట్ తీసుకుంటే వాళ్ళకి మంచిది అంటారు దిస్ ఈజ్ ద మెయిన్ ఛాలెంజ్ ఇన్ ద మాన్సూన్ సీజన్ ఎందుకంటే ద ఫుడ్ విల్ గెట్ ఈజీలీ కంటామినేటెడ్ ఈజీగా కంటామినేషన్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది ఎస్పెషలీ మాన్సూన్లో ఫుడ్ అండ్ వాటర్ ఆల్సో సో మనం వీ హ్యావ్ టు అవాయిడ్ అవుట్ సైడ్ ఫుడ్ అండ్ పిల్లలకి ఖచ్చితంగా అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి అండ్ టైప్ ఆఫ్ ఫుడ్ దే హెన్ టేక్ ఈస్ మెయిన్లీ ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోవాలి ఎస్పెషల్లీ ఈ సీజన్లో ఏది ఫ్రెష్ ఫ్రూట్స్ అవైలబుల్లో అవి తినడం బెటర్ బనానా పపాయ పొమగ్రనేట్ ఇలాంటి ఫ్రూట్స్ అండ్ బీట్రూట్ ఎస్పెషలీ వెజిటబుల్స్లో బికాస్ బీట్రూట్ విల్ హ్యావ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇమ్యూనిటీని పెంచుతుంది సో ఇవి కాకుండా కొంచెం ఓల్డర్ చిల్డ్రన్కి వీ కెన్ మేక్ దమ్ గెట్ హ్యాబిట్ ఆఫ్ ఈటింగ్ డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ నట్స్ వల్ల కొంచెం ఇమ్యూనిటీ పెరుగుతుంది అండ్ దే ప్రోన్ ఫర్ లెస్ ఇన్ఫెక్షన్స్ సో డైట్లో మెయిన్ థింగ్ దే ఆల్వేస్ ట్రై టు ఈ ద ఫ్రెష్ హోమ్ కుక్డ్ ఫుడ్ దాన్ ద అవుట్ సైడ్ ఫుడ్ కంటామినేషన్ రిస్క్ ఉంటుంది కాబట్టి అండ్ వాటర్ డెఫినెట్గా ఓన్లీ

మెయిన్ థింగ్ టూ ఛాలెంజెస్ ఇన్ ద మాన్సూన్ ఎందుకంటే మస్కిటో బోర్న్ అండ్ వాటర్ బోర్న్ డిసీజెస్ విల్ బీ మోర్ ఇన్ ద మాన్సూన్ సో మస్కిటో బోర్న్ డిసీజెస్ వైద మస్కిటో బోర్న్ డిసీజ్ విల్ బీ మోర్ ఇన్ మాన్సూన్ అంటే బికాస్ మస్కిటోస్ మాన్సూన్లో వాటర్కే బ్రీడ్ చేస్తాయి ఎక్కువ సో మన్ మాస్కిటోస్ విల్ బ్రీడ్ డ్యూరింగ్ ద మాన్సూన్ దీనివల్ల వాటి పాపులేషన్ ఎక్కువ ఉండి మస్కిటో బైట్ రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది సో వీ హ్యావ్ టు హౌ టు అంటే ఎట్లా తగ్గించాలా దీన్ని అంటే ఫస్ట్ థింగ్ మస్కిటో సోర్స్ పూల్డ్ వాటర్ కానీ ఏదైనా యూస్డ్ కోకోనట్ టీవీ కానీ లేదా టైర్స్ కానీ ఇలాంటివి ఆర్టిఫిషియల్ వాటర్ కలెక్షన్ సోర్సెస్ ఏమైనా ఇంటి చుట్టూ ఉంటే వీ హ్యావ్ టు రిమూవ్ దెమ్ దట్ ఈస్ మెయిన్ థింగ్ ఆ తర్వాత పిల్లల్ని మస్కిటో బయట నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి వీ హ్యావ్ టు పుట్ అంటే క్లాతింగ్ కూడా ఫుల్ స్లీవ్ క్లాతింగ్ ఫుల్ హ్యాండ్స్ క్లాతింగ్ అలాంటిది వేస్తే కొంచెం ప్రొటెక్షన్ ఉంటుంది అండ్ నెక్స్ట్ మెజర్ ఈస్ టు యూజ్ ద మస్కిటో నెట్స్ ఆ తర్వాత కొంచెం పెద్ద పిల్లలైతే కొంచెం ఓల్డర్ చైల్డ్రన్ అయితే వీ కెన్ యూస్ చైల్డ్ సేఫ్ మస్కిటో రిపెలెంట్స్ ఆల్సో సో ఎందుకు మస్కిటో బైట్ ప్రికాషన్స్ తీసుకోవాలంటే బికాస్ దే ఆర్ మోర్ ప్రోన్ ఫర్ మస్కిటో బోర్న్ ఇన్ఫెక్షన్స్ లైక్ డెంగ్యూ ఇలా మలేరియా ఇలాంటి దీస్ దీ సీరియస్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఎస్పెషలీ మాన్సూన్లో కమింగ్ టు ద వాటర్ బోర్న్ డిసీజెస్ టైఫాయిడ్ కానీ ఫుడ్ కంటామినేషన్ వల్ల గ్యాస్ట్రోయింట్రైటిస్ ఆర్ డయేరియా విరేచనాలు ఎక్కువ అవ్వడం వామిటింగ్స్ అవ్వడం ఈ రిస్క్ కూడా చాలా ఉంటుంది సో దట్స్ వై వాటర్ డ్రింకింగ్ వాటర్ షుడ్ బి బాయిల్డ్ అండ్ కూల్డ్ అండ్ కొంచెం వేడి చేసి నీళ్ళే తాగాలి లేదా ఆర్వో వాటరే బెటర్ అండ్ ఆల్వేస్ ఈట్ ద ఫ్రెష్ ఫుడ్ అట్ హోమ్ అండ్ డోంట్ ఈట్ ద స్టోర్డ్ ఫుడ్ అండ్ అవుట్ సైడ్ ఫుడ్ మనం చూసుకున్నట్లయితే వర్షాకాలంలో ఫ్లూ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి పిల్లల్లో సో వాళ్ళ కోసం ఏమైనా స్పెసిఫిక్గా వ్యాక్సినేషన్స్ ఏమైనా ఉన్నాయా కమింగ్ టు ద వ్యాక్సినేషన్ ఫ్లూ ఇన్సిడెంట్స్ జనరల్గా వెన్ ద చైల్డ్ స్టార్ట్స్ గోయింగ్ టు స్కూల్ వర్షాకాల మాన్సూన్ కూడా స్టార్ట్ అయిన తర్వాత వేరే పిల్లలకు కానీ క్లాస్లో లేదా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ సిక్ అయినప్పుడు ఈజీగా చైల్డ్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది సో ఫ్లూ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి ఎవ్రీ ఇయర్ టిల్ ద సెవెన్ ఇయర్స్ బెటర్ టు గెట్ ద ఫ్లూ వ్యాక్సినేషన్ దిస్ ఈజ్ అలాంగ్ ద రెగ్యులర్ వ్యాక్సినేషన్ వాళ్ళకి రెగ్యులర్గా ఏజ్ ప్రకారం వచ్చే వ్యాక్సిన్తో పాటు ఫ్లూ వ్యాక్సిన్ కూడా తీసుకోవాలి దిస్ విల్ ప్రివెంట్ ద సీరియస్నెస్ అంటే సివియరిటీ ఆఫ్ ద డిసీజ్ ఎంత సివియర్గా ఫ్లూ వస్తుంది ఒకవేళ బేబీకి వచ్చినా కూడా తగ్గించడానికి ఫ్లూ వ్యాక్సిన్ అనేది ప్రొటెక్షన్ చేస్తుంది సో డెఫినెట్గా ఫ్లూ వ్యాక్సిన్ వన్ టూ వీక్స్ బిఫోర్ ద మాన్సూన్ తీసుకుంటే మాన్సూన్ స్టార్ట్ అయ్యేటప్పటికి పిల్లలకి మంచి ప్రొటెక్షన్ ఉంటుంది ఓకే పేరెంట్స్ షుడ్ బి ద అమ్రుల్లా ఫర్ ద చైల్డ్ డ్యూరింగ్ ద మాన్సూన్ సో వీ షుడ్ నాట్ ప్రివెంట్ దెమ్ ఫ్రమ్ ఎంజాయింగ్ ద మాన్సూన్ సో పిల్లలు మాన్సూన్లో ఎంజాయ్ చేయనివ్వాలి బట్ పేరెంట్స్ ఒక లాగా యాక్ట్ చేసి డిసీజెస్ నుంచి అలా ప్రివెంట్ చేయడానికి ప్రొటెక్ట్ చేసుకోవాలి సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో చూసారు కదండీ పిల్లలకి వర్షాకాలంలో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఈరోజు తెలుసుకుందాం ఇది వాళ్ళ మన ఎపిసోడ్ మళ్ళీ మరో ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాం థ్యాంక్ యూ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది